హాయ్ అండి, welcome back to my channel K K's Pandu Journey. ఇదైతే రాఖీ పండుగ రోజు వీడియో అండి. ఈ వీడియో అయితే మాకు వెరీ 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 స్పెషల్ అనమాట. ఎందుకంటే మా పిల్లలు పుట్టిన తర్వాత మొదటిసారి రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే పండుగను లక్కీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ అండి. ఈ ఫైవ్ ఇయర్స్లో వాడికి ఎవరు కూడా రాఖీ అయితే కట్టలేదు. ప్రతి రాఖీ పండుగ రోజు అమ్మ నువ్వు నాకు కట్టవే రాఖీ, నువ్వు నాకు కట్టవే అనేవాడు. కాదు నాన్న, నీకు చెల్లి పుడుతుంది ఖచ్చితంగా కడుతుంది అని చెప్పేదాన్ని. నేనైతే సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఖచ్చితంగా పాప పుడుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. దేవుడి దయ వల్ల అయితే నేను అనుకున్న విధంగా నాకు పాప అయితే పుట్టింది. రెండవసారి కూడా బాబే పుడతాడని చాలా అయితే టెన్షన్గా అనిపించింది. ఎందుకంటే మా వారి ఫ్యామిలీలో ఉంటే ఇద్దరు అబ్బాయిలు లేకపోతే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అదే విధంగా నాకు బాబు పుడతాడేమో అని ఒక్కొక్కసారి అనిపించేది. దేవుడి దయ వల్ల అయితే ఈ రౌడీ ఫెలో లక్కీ అయితే పుట్టేసిందనమాట. మా ఇంట్లో వచ్చేసి నేను, మా తమ్ముడు, అలాగే నాకు వచ్చేసి బాబు పాప మా అమ్మలాగానే. ఈ రాఖీ కట్టే టైంకి అయితే లక్కీకి వచ్చేసి టెన్ మంత్స్ అనమాట. అది ఎలాగో రాఖీ కట్టలేదని నేనే కట్టేశాను. ఇక తన చేతితో అయితే స్వీట్ తినిపిస్తున్నాను పండుకి. నా పండుకి వాళ్ళ చెల్లంటే చాలా కేరింగ్ అండి. వాళ్ళ చెల్లిని బాగా చూసుకుంటాడు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ వల్లనో ఏమో పండు పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీ లేట్ అయ్యేసరికి అయ్యో ఇంకా లేట్ అవుతుంది, పండుకి తోడుండాలి, పాపైనా బాబైనా ఎవరో ఒకళ్ళు తోడుండాలి, వాడికి తోడుగా ఉంటే బాగుంటుందని అనిపించేది. ఇక ఆ పాప అయితే పుట్టింది. ఇప్పుడు ఇద్దరు ఒకరికొకరు, మేమిద్దరం ఏమైనా జాబ్స్కి వెళ్ళినా ఎటైనా వెళ్ళినా కానీ ఇద్దరు అయితే చక్కగా ఒకరికొకరు అయితే ఉంటారనేది మా ఆలోచన. పండు అయితే లక్కీ కడుపులో ఉన్నప్పుడు అమ్మ బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది, అమ్మ బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది అని ప్రతిసారి అడుగుతూ ఉండేవాడు. బేబీ రావడానికి టైం పడుతుంది నాన్న అంటే ఇంకెప్పుడు అమ్మ బేబీ బయటకు వచ్చేదని ప్రతిసారి అడుగుతూ ఉండేవాడు. చూస్తున్నారు కదా, అక్షంతలేస్తుంటే వీడియోలో ఏడుస్తుంది రౌడీ ఫేలో. ఇక బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది, బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది అని అడుగుతుంటే ఈ రౌడీ బేబీ అయితే బయటకు వచ్చిందనమాట. వాళ్ళ అన్నయ్య నా మీద కూర్చుంటే అస్సలు ఓర్చుకోదండి, అదే కూర్చోవాలంట. వాళ్ళ అన్నయ్య ఏమో చెల్లి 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 అంటే ఇదేమో వాళ్ళ అన్నయ్య నా మీద అస్సలు కూర్చోనివ్వదు. వీడియోలో చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్న అయితే పండుకి రాఖీ కట్టినందుకు వాళ్ళ చెల్లికి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వమని అయితే పండుగ ఇచ్చాడు. పండు అయితే వాళ్ళ చెల్లికి రాఖీ కట్టినందుకు ఫైవ్ హండ్రెడ్ అయితే గిఫ్ట్ ఇచ్చినట్టు అనమాట. చూస్తున్నారు కదండి, ఇదేనండి మా ఇంట్లో మేము జరుపుకున్నటువంటి మా పిల్లల మొదటి రాఖీ పండుగ. అంతా బాగానే ఉంది కానీ బుడ్డదైతే అస్సలు కోఆపరేట్ చేయట్లేదండి. ఎందుకంటే దాన్ని ఇంతవరకు నేను ఎప్పుడూ ఇంత హెవీగా రెడీ చేయలేదు. మళ్ళీ అందులో ఎక్కువ ఒకే చోట కుదురుగా కూర్చోదనమాట, అటు ఇటు బండాడుతూనే ఉంటుంది. దానివల్ల ఎక్కువసేపు ఇలా కుదురుగా కూర్చోబెట్టేసరికి దానికి ఇసుకొచ్చేసి ఇక పాకడానికి అయితే ట్రై చేస్తుంది. మేమైతే ఇక వీడియో తీసుకున్నాం కదా, ఫోటో తీసుకుందామని ట్రై చేస్తుంటే అది అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఇంకా నేనైతే లక్కీకి వచ్చేసి హెయిర్ బ్యాండ్, స్టిక్కరు అన్నీ పెట్టాను కానీ అన్నీ పీకి పడేసింది, అస్సలు ఉంచుకోవట్లేదు. ఇందులో అయితే మేము గ్రూప్ ఫోటో తీసుకుందామని ఎంత ట్రై చేసినా కానీ బుడ్డదైతే వీడియోకి వెళ్ళి కెమెరాకి వెళ్ళి అసలు చూడనే చూడట్లేదు. దాన్ని చూస్తుందేమో అని ఎంత ట్రై చేసినా చూడట్లా. ఫైనల్గా అయితే చూసేసింది. ఆ చూసిన చోట అయితే ఇలా క్లిక్ చేసేసాను, ఫ్యామిలీ ఫోటో అయితే వచ్చేసింది. రాఖీ పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నా పండు మాటల్లో వింటారా?
హాయ్ అండి, welcome back to our చాలా kk's pandu Journey. అన్నాడు బాగున్నారా? ఇదైతే మా మొదటి రాఖీ పండుగ. చెల్లి నాకు రాఖీ కట్టినందుకు చాలా సంతోషంగా ఉండే. మా చెల్లి నాకు రాఖీ కట్టినందుకు ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్ ఇచ్చాను. మా చెల్లి అంటే నాకు చాలా ఇష్టం అండి. మా చెల్లిని నేను చాలా బాగా చూస్తాను, ఎందుకంటే మా చెల్లి నాకన్నా చాలా చిన్నది కాబట్టి అండి. తను చాలా అల్లరి పిల్ల, చిన్నిడి బుద్ధిది. అమ్మ నాన్న నేను తన్ని చాలా ప్రేమగా చూస్తాను.
చూశారు కదా, చాలా క్యూట్గా చెప్పాడు కదా. డబ్బింగ్ చెప్పడానికి అయితేనే ఇలా సిగ్గుపడుతూ చెప్పాడు, రియల్గా అయితే ఇంకా చాలా బాగా మాట్లాడతాడండి. ఇదేనండి మా ఇంట్లో రాఖీ పండుగ. నేనైతే చాలా హ్యాపీ. రాఖీ పండుగ రోజు లెవెన్ కల్లా ఇక్కడ మా ఇంట్లో మా పిల్లలతో రాఖీ పండుగ అయితే అయిపోయింది. లెవెన్ తర్వాత నేను మా ఊరైతే బయలుదేరామండి. అంటే మేము జంగారెడ్డిగూడెంలో ఉంటున్నాం కదా, తిరువూరు అయితే బయలుదేరాను మా తమ్ముడికి రాఖీ కడదామని. ఇదేనండి మా ఫ్యామిలీలో మా పిల్లల మొదటి రాఖీ పండుగ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.